బెట్టింగ్ పాముల పుట్ట పగిలింది. పుట్టలో నుంచి బెట్టింగ్ పాములు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, మరికొంతమంది సినీ సెలబ్రిటీలు వారికి ఉన్నటువంటి క్రేజ్ని అడ్డం పెట్టుకొని వారు తప్పుదావ పడుతూనే వారిని అనుసరిస్తున్నటువంటి కొంతమంది ఫాలోవర్స్ను కూడా వారు తప్పుదావ పట్టిస్తూ ఉన్నారు. ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి కొంతమంది సినీ సెలబ్రిటీల మీద, అలాగే మరికొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులు అయితే ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద వరుస కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయి. అలాగే మరికొంతమందికి తెలంగాణ పోలీసులు అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. విచారణకి హాజరు కావాల్సిందిగా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే కొంతమంది పోలీసుల విచారణకు వెళ్ళారు. వారు ఏ ఏ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు, ఆ బెట్టింగ్ యాప్లు వారికి ఎంత నగదుని బహుకరించాయి అనేది కూడా ఆ పోలీసుల విచారణలో వారు చెప్పినట్లుగా తర్వాత మీడియా ముందుకు వచ్చి వారు మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అసలు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ప్రముఖ సినీ సెలబ్రిటీలు, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఒకరి తరువాత ఒకరు ఈ అంశంలో, ఈ ఘటనలో వెలుగులోకి వస్తూనే ఉన్నారు. యాంకర్ లాస్య గారు, అలాగే ప్రముఖ కమెడియన్ అయినటువంటి అలీ గారి భార్య కూడా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లుగా, అది పోలీసుల దృష్టికి వెళ్ళి పోలీసులు వారి మీద కేసు నమోదు చేసినట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. వారికి కూడా త్వరలోనే పోలీసులు నోటీసులు జారీ చేయబోతున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. దాంతోపాటుగా ఈ సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినటువంటి ప్రముఖ యూట్యూబర్, అలాగే ప్రపంచ యాత్రికుడైనటువంటి భయ్యా సన్నీ యాదవ్, అతని మీద ఈరోజు సూర్యాపేటలో ఒక కేసు నమోదవడం జరిగింది. భయ్యా సన్నీ యాదవ్ తనకున్నటువంటి క్రేజ్ని అడ్డం పెట్టుకొని తాను తప్పుదావ పడుతూనే తన అభిమానుల్ని, తన ఫాలోవర్స్ని కూడా తప్పుదావ పట్టించాడు. తాను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం వల్ల నేను ఆ వీడియో చూసి నిజమని నమ్మి నేను కూడా కొన్ని బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడి పెట్టాను, లాస్ అయ్యాను, నా పరిస్థితి ఇప్పుడు చాలా దారుణంగా ఉంది అంటూ ఒక వ్యక్తి సూర్యాపేటలో అతని మీద ఒక కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ మీద లుక్అవుట్ నోటీసులు అయితే జారీ చేశారు తెలంగాణ పోలీసులు. భయ్యా సన్నీ యాదవ్ ఎక్కడున్నా ఇప్పుడు తెలంగాణ పోలీసులు అతన్ని కోసం గాలింపు చర్యలు చేపట్టి అతన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి వాదనలు అయితే తెర మీదకి వచ్చాయి. అతనితో పాటుగా మరికొంతమంది కోసం కూడా తెలంగాణ పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నారు. వారిలో పరేషాన్ బాయ్స్ యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నటువంటి ఇమ్రాన్, అతను కూడా అతనికి ఉన్నటువంటి క్రేజ్ని అడ్డం పెట్టుకొని ఆయన ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు. దాని ద్వారా ఆ ప్రభావం సమాజం మీద బలంగా పడింది. ఎన్నో కుటుంబాల మీద కూడా ఆ ప్రభావం బలంగా పడింది. ఈ నేపథ్యంలోనే ఇమ్రాన్ కోసం, హర్షసాయి కోసం కూడా ఇప్పుడు తెలంగాణ పోలీసులు అయితే గాలింపు చర్యలు చేపట్టారు. కానీ వీరు మాత్రం హైదరాబాద్ నుంచి తప్పించుకొని ఇప్పుడు దుబాయ్లో వారు జల్సాలు చేస్తూ ఉన్నారు. అంటే బెట్టింగ్ యాప్లలో ప్రమోట్ చేయడం, ఆ బెట్టింగ్ యాప్ల ద్వారా వచ్చినటువంటి నగదు ఏదైతే ఉందో దాంతో అక్కడ విలాసవంతమైనటువంటి జీవితాలను గడుపుతూ ఉన్నారు. ఇక చూసుకున్నట్లయితే మనం భయ్యా సన్నీ యాదవ్, ఈయన ఫస్ట్ ఒక బైకర్గా అందరికీ సుపరిచితుడు. తరువాత అతను కొన్ని టూర్స్ చేసి ఆ ట్రిప్స్కి తాలూకా వీడియోలను కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ తన క్రేజ్ని అమాంతం పెంచుకున్నాడు. తన ఫాలోవర్స్ పెరిగిన తర్వాత తాను ప్రమోట్ చేయడం మొదలుపెట్టాడు. అంటే తాను తప్పుదోవ పట్టి తనను ఫాలో అవుతున్న వారిని కూడా తప్పుదోవ పట్టించాడు. ఇలా తను ఒక్కడే కాదు, ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లు చాలామంది కూడా ఇలాంటి తప్పులే చేసి ఈరోజు వారు చేసినటువంటి తప్పులే అయితే ఉన్నాయో అవి వారి పాలిటే శాపాలుగా అయితే మారుతూ ఉన్నాయి. వారి మీద కేసులు నమోదయ్యేదాకా వచ్చినాయి. ఈ ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయొద్దు అంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా విసి సజ్జనార్ గారు, ప్రముఖ ఐపీఎస్, ఆయన పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని నడిపిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలోనే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు. కొంతమంది నెటిజన్లు అయితే వారి మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే డబ్బు కోసం మిమ్మల్ని ఫాలో అవుతున్నటువంటి ఫాలోవర్స్ని మీరు తప్పుదోవ పట్టించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా నెటిజన్లు వీరి మీద ఇప్పటికే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది మాత్రం తాము చేస్తుంది తప్పు కాదు అన్నట్లుగా సమర్థించుకునేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఉదాహరణకు చెప్పాలంటే హర్ష సాయి తాను బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ ఆయన అసలు తప్పే చేయట్లేదు, ఆయన ఏదో సమాజాన్ని ఉద్ధరిస్తున్నాను అన్నట్లుగా ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది. నేను కాకపోతే అధిక మొత్తంలో డబ్బులు తీసుకొని మరికొంతమంది ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తారు, నేను కాబట్టే ఆ ప్రభావాన్ని తగ్గించాను అన్నట్లుగా ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం నిజంగా అరే ఇంతకుముందు యూట్యూబ్లో ఎంతోమందికి సహాయం చేస్తూ ఆయన పెట్టినటువంటి వీడియోలని ఆదర్శంగా తీసుకొని హర్షసాయిలాగా మా జీవితం ఉండాలంటూ భావించినటువంటి ఎంతోమంది హర్షసాయి అభిమానులు, ఈయనేనా హర్షసాయి, మేము చూసిన వ్యక్తి అసలు ఇతనేనా, ఇతనిలో ఇంత మార్పా, డబ్బు కోసం ఏదైనా చేస్తాడా, ఆ చేసిన తప్పును కూడా మళ్ళీ ఆయన సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయకుండా వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నమే చేస్తాడా అంటూ కూడా హర్షసాయి మీద కొంతమంది ఆయన అభిమానులతో పాటుగా నెటిజన్లు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత అయినా సరే హర్షసాయి గారి వైఖరి మారుద్ది అనుకున్నారు. కానీ అతనిలో మార్పు వచ్చినట్లుగా ఇప్పటివరకైతే కనపట్టలేదు. ఈ కేసులు నమోదవుతున్నటువంటి నేపథ్యంలోనే హర్షసాయి కేసులకు భయపడే తాను ఇప్పుడు హైదరాబాద్ని వదిలి దుబాయ్లో ఆయన ఉంటున్నట్లుగా, దుబాయ్లో విలాసవంతమైనటువంటి జీవితం ఆయన గడుపుతున్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అలాగే ఇమ్రాను, ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్, ఈ ముగ్గురు కూడా ఈ కేసుల్ని ఎదుర్కోలేక వారు దుబాయ్లో ఉంటూ అక్కడే సెటిల్ అయినట్లుగా సమాచారం అందుతుంది. భయ్యా సన్నీ యాదవ్ మీద అయితే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అతను ఎక్కడున్నా కానీ అతని కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టేటువంటి అవకాశం ఉంది. అలాగే మరికొంతమంది సినీ సెలబ్రిటీలు, అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినప్పటికీ అవి పోలీసుల దృష్టికి వెళ్ళలేదో వెళ్ళాయో తెలియదు, కానీ వారి మీద అయితే ఇప్పటివరకు కేసులు నమోదు కాలేదు. నిన్న చూసుకున్నట్లయితే భయ్యా సన్నీ యాదవ్ ఆయన తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. కేవలం అంటే మాలాంటి వారిని మాత్రమే, అంటే మాలాంటి వారి మీద మాత్రమే కేసులు నమోదు చేస్తారా? ప్రపంచ యాత్రికుడని చెప్పుకునేటువంటి నా అన్వేష్ ఆయన స్నేహితుల మీద కేసులు నమోదు కావా? వారు కూడా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నారు, మరి వారి మీద ఎందుకు కేసులు నమోదు కావు, నా మీద మాత్రమే ఎందుకు కేసులు నమోదు అవుతున్నాయి, ఇదేమన్నా పర్సనల్ గ్రడ్జా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. నిజంగా కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, కొంతమంది జబర్దస్త్ ఆర్టిస్టులు, కొంతమంది సినీ సెలబ్రిటీలు ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినప్పటికీ వారి మీద ఇంకా కేసులు అయితే నమోదు కాలేదు. కారణం, ఆ వీడియోలు పోలీసులకి ఇంకా చేరాయో లేదో తెలియదు, కానీ ఆ వీడియోలు అయితే నాకు తెలిసి పోలీసులకి వెళ్ళనట్లున్నాయి. వెళ్తే మాత్రం వారి మీద కూడా కేసు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు యాంకర్ లాస్యాకు సంబంధించినటువంటి వీడియో పోలీసుల దృష్టికి వెళ్ళింది, అందుకే లాస్య గారి మీద కేసు నమోదు చేశారు. అలాగే ప్రముఖ కమెడియన్ అయినటువంటి అలీ గారి భార్య కూడా ఈ సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది, అందుకే పోలీసులు ఆవిడ మీద కేసు నమోదు చేసినట్లుగా కూడా సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే అంటే ఒక్కొక్కరుగా వారు చేసినటువంటి తప్పులు బయటకు వస్తూ ఉన్నాయి. బయటకు వచ్చిన తప్పిదాలను ఆధారంగా చేసుకొని పోలీసులు కూడా కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వారు ఉన్నారో వారి మీద కేసులు లేవు, వారు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినట్లుగా మీ దగ్గర కనుక ఆధారాలు ఉంటే మీరు పోలీసులను సంప్రదించవచ్చు. పోలీసులకి ఆ వీడియోలు కనుక చూపిస్తే పోలీసులు కూడా వారి మీద కేసులు నమోదు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటుగా ఈ బెట్టింగ్ భూతాన్ని నిర్మూలించేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ బెట్టింగ్ భూతం సమాజం మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనందరికీ తెలిసిందే. నిజంగా ఈ బెట్టింగ్ యాప్స్లో పెట్టుబడి పెట్టే దానికోసం కొంతమంది డబ్బుల్ని యాప్ లోన్స్ ఉన్నాయి, అంటే లోన్ ఇచ్చేటువంటి యాప్స్ ఏవైతే ఉంటాయో వాటిలో రుణాలు తీసుకుంటూ ఉన్నారు.
దీంట్లో బెట్టింగ్ పెట్టి లాస్ అయ్యి అక్కడ రుణాలు కట్టలేక, అప్పుల బాధ తాళలేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల వారు మాత్రం ఇబ్బంది పడకుండా వారి కుటుంబాలు కూడా చిన్నభిన్నం అవుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ బెట్టింగ్ భూతాన్ని మనం నిర్మూలించాలంటే మాత్రం అందరూ తలో చేయేస్తే మాత్రమే ఈ బెట్టింగ్ భూతాన్ని అయితే మనం నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. Thank you so much.